రామ్మా లిల్లీ, కుడికాలు లోపల పెట్టిరా.
సరే అత్తయ్య.
రండి వదిన, కాలు చేతులు కడుక్కొని కూర్చోండి. సరే వదిన. అన్నయ్య ఎక్కడ బాయే? మీ అన్నయ్య మా అన్నయ్య బయట మాట్లాడుతున్నారు వదిన, వస్తారేమో. సరే నేను టీ పెట్టుకొని వస్తా, కూర్చోండి. ఇల్లు బాగానే పెద్దగా ఉంది లిల్లీ.
అవునమ్మా, పెద్దదే ఇల్లు. అమ్మా, నీకు ఏదన్నా సౌండ్ వినిపిస్తుందా?
లేదమ్మా, నాకేం సౌండ్ వినిపించట్లేదు. ఎందుకు?
ఎక్కడో నవ్వుతున్నట్టు సౌండ్ వస్తుంది మమ్మీ.
నాకు రావట్లేదమ్మా.
లేదు మమ్మీ, ఇంత స్పష్టంగా వినిపిస్తుంది, నీకు వినిపించట్లేదా? అదేంటి మళ్ళీ నాకే వినిపిస్తుంది?
ఏమైందమ్మా అంత కంగారు పడుతున్నావు? అసలు ఏంటో చెప్పు నాకు.
ఇంతకుముందు పార్వతి అనే ఆమెదంట మమ్మీ ఈ ఇల్లు. ఆమె అకస్మాత్తుగా ఏమో అయి చనిపోయిందంట. అయితే ఆమె ఆత్మ మొత్తము ఈ ఇంట్లోనే తిరుగుతుందంట మమ్మీ. ఇల్లు కొన్న నుంచి ఏడో పదిహేను రోజులు ఇరవై రోజులు మంచిగా ఉన్నాము. తర్వాత విషయం ఇక చెప్పనవసరం లేదు మమ్మీ. చాలా కష్టాలు అనుభవించాము. అత్తయ్య అడవికి వెళ్ళిపోయింది. పార్వతి నా ఫ్రెండ్ అంటది, ఎక్కడికో వెళ్ళిపోతుంది, పార్వతినేమో చేస్తున్నారంటది, ఏమేమో అంటది. అస్సలు ఆ స్వామీజీ దగ్గరికి తీసుకెళ్ళినాక ఏడో వారం పది రోజులు బాగుంది, తర్వాత మళ్ళీ అదే పరిస్థితి.
ఇన్ని కష్టాలు ఉన్నప్పుడు ఎందుకు ఇల్లును పట్టుకొని ఉండడం? వేరే ఇల్లు ఏదైనా చూసుకోవచ్చు కదా. నువ్వు ఉట్టి మనిషివి కూడా కాదు, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అవన్నీ కష్టాలు అనుభవించావా తల్లి? అయ్యో.
అదే మమ్మీ, నాకు కొన్ని విషయాలు చెప్పకుండా దాచారు అత్తయ్య వాళ్ళు, ఎందుకంటే నేను భయపడతానని. అత్తయ్య అడవికి వెళ్ళిపోయిన తర్వాత చాలా వెతికారు, చాలా కష్టాలు అనుభవించాము. చుట్టాలు వచ్చారు, వారం పది రోజులు ఇక్కడే ఉన్నారు. మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళు, వాళ్ళ మామయ్య కూడా వచ్చారు, అందరు ఇక్కడే ఉన్నారు. వాళ్ళకు కూడా నరకం చూపించింది ఆ దయ్యం. చాలా కష్టాలు పెట్టింది వాళ్ళని కూడా. నైట్ అంతా నిద్రపోనీయలేదు. నాకైతే దేవుని రూమ్లో నుంచి బయటకు రాకూడదు అనిపించింది. ఎప్పుడు చూసినా దేవుని రూమ్లోనే ఉండేదాన్ని మమ్మీ. అత్తయ్య చేసిన పనికి ఇంత కష్టం అనుభవించాము.
ఏం చేసింది మీ అత్తయ్య చేయకూడని పని?
మా అత్తయ్య చేయాలని ఏది చేయలేదు మమ్మీ, తెలియకుండా చేసింది. ఏంటంటే ఒక రాత్రిలో వాళ్ళ చుట్టాలింటికి వెళ్ళి వచ్చేటప్పుడు దారిలో ఎవరో పిలుస్తున్నట్టు వినిపించిందంట. ఎవరో పిలుస్తున్నప్పుడు ఆగకుండా అలాగే వచ్చేస్తే అయిపోయేది. తెల్ల చీర కట్టుకొని వెళ్ళింది ఫంక్షన్ కానీ, ఫంక్షన్ కానీ ఇంటికి వస్తుంది. వస్తున్న దారిలోనే ఏదో జరిగింది. ఆ రోజు నుంచి అత్తయ్యకి ఇలా అయిపోయింది పాపం.
మీ అత్తయ్య కూడా చాలా ధైర్యం ఉంది లిల్లీ, ఎందుకంటే ఆ ఫంక్షన్కి నైట్ పూట నడుచుకుంటూ అది కూడా అడవి మార్గాన వచ్చిందా?
అవును మమ్మీ, అడవి మార్గాన వచ్చింది.
అయ్యా బాబోయ్, ఇవన్నీ సినిమాలో చూసాము, రియల్ జీవితంలో చూడలేదు. ఇదంతా మీ ఇంట్లో జరిగేది రియలా? అయ్య బాబోయ్, నేనైతే ఒక్కరోజు ఉండకపోయేదాన్నేమో.
ఇప్పుడు కూడా నేను ఇంట్లోకి అడుగు పెట్టగానే ఏదో నవ్వుతున్నట్టు సౌండ్స్ వస్తున్నాయి మమ్మీ. ఏదో మన చుట్టుపక్కల తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు. నీకు కనిపిస్తుందో లేదో, నీకు అనిపిస్తుందో లేదో కానీ.
ఇలాంటప్పుడు అన్నీ వదిలేయకూడదు లిల్లీ, ఎవరినైనా పూజారిని తీసుకొచ్చి మంచిగా పూజ చేయించాలి.
అలాంటి పూజలు ఎన్నో చేసాం మమ్మీ. ఇంటందరము మార్నింగే ఎర్లీ మార్నింగే ఫైవ్ థర్టీకి లేచి నలభై ఒక్క రోజు తులసి చుట్టూ ప్రదక్షిణలు చేసాము. ఎవరి కంటపడకుండా పూజ చేయమంటే అడవికి వెళ్ళి పూజ చేసి వచ్చాము. ఆ బాబాగారు కూడా అడవిలో ఉంటారు. అడవికి వెళ్ళి అత్తయ్యని తీసుకొని ఆ చూయించొచ్చారు. ఇక నుంచి మీకు ఏ బాధ ఉండదు, వెళ్ళండి, ఆ దయ్యం మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది మీరు వెళ్ళేసరికి అని చెప్పారు బాబాగారు. అయినా కూడా అలాంటిది ఏం జరగలేదు. కొన్ని రోజులు అలా అనిపించింది. మళ్ళీ అత్తయ్య అదే విధంగా అరుస్తుంది, అదే విధంగా మాట్లాడుతుంది.
నువ్వేం టెన్షన్ పడకమ్మా, మీ అత్తయ్య మామయ్య చూసుకుంటారులే, వాళ్ళకి తెలియదంటూ ఏముంది. ఆ డాడీ నేను వచ్చాం కదా, ఇప్పుడు ఒక రోజు నిద్ర చేసి ఇక్కడ ఉండి మార్నింగే తీసుకెళ్దామేమో అనుకుంటున్నాం నిన్ను.
అత్తయ్యకు మామయ్యకు చెప్పండి, మా ఆయనకు కూడా చెప్పండి మమ్మీ. లిల్లీని మేము తీసుకెళ్తాము, ఒక మూడు నాలుగు నెలలు మా దగ్గర ఉంటుంది అని చెప్పండి.
చెప్పాంలే, ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నప్పుడే తీసుకెళ్ళండి, శ్రీమంతమన్నా చేయలేము, ఇప్పుడు ఉయ్యాల ఫంక్షన్ ఘనంగా చేద్దాము అని అన్నారు మీ అత్తయ్య మామయ్య ఇద్దరు. అయ్యో మీరే తీసుకొస్తున్నారా వదిన, నేను వద్దాం అనుకుంటున్నాను, ఉండు అక్కడే ఉండి వస్తున్నాను. ఏమైంది వదిన అలా అరుస్తుంది? వదిన మీకేం కనిపించట్లేదా పైన? అయ్యో నా మన్మడు వచ్చిన సందర్భంగా మంచిగుందాం అనుకుంటే మళ్ళీ ఏంటే ఇది, మళ్ళీ దాపురమైంది ఏంది నాకు, మళ్ళా మళ్ళా బాధనేనే మళ్ళా బాధనేనే. లిల్లీ మీ అత్తయ్య గట్ల పడిపోయిందేంటి?
అయ్యో మళ్ళీ ఏదో అయింది మమ్మీ, మా అత్తయ్యకి అంతలం చేస్తుంది మమ్మీ, నాకు ఇదే భయం అవుతుంది. మామయ్య మామయ్య ఏమండి ఏమండి ఒకసారి రండి.
నువ్వేం గాబర పడకమ్మా లిల్లీ, నువ్వు ఉట్టి మనిషివి కాదు, ఇప్పుడు డెలివరీ అయ్యొచ్చావు, నీకు రెస్ట్ ఉండాలి తల్లి, ఇట్లా కూర్చుంటే ఎలా? పదా బెడ్రూమ్లోకి పోయి పడుకుందువు నువ్వు ముందు, ఇదంతా మీ మామయ్య చూసుకుంటాడు కానీ పదా.